Welcome to our channel my school. ఈరోజు AP 8th class text book నుండి మొక్కలు జంతువులు సంరక్షణ అనేటటువంటి లెసన్ నుంచి బిట్స్. ఫస్ట్ వన్, ఎడారీకరణ అనగానేమి? సారవంతమైనటువంటి భూమి ఎడారిగా మారడాన్ని ఎడారీకరణ అంటారు. వన్యప్రాణుల అభయారణ్యం అనగానేమి? జంతువులకు వాటి ఆవాసాలకు ఎలాంటి భంగం కలిగించకుండా రక్షించబడే ప్రదేశాలను వన్యప్రాణుల అభయారణ్యం అంటారు. జాతీయ ఉద్యానవనాలు అనగా వన్యప్రాణులు స్వేచ్ఛగా జీవిస్తూ ఆవాసాలను, సహజ వనరులను వినియోగించుకునే సహజమైనటువంటి రిజర్వాయర్ ప్రాంతాలను జాతీయ ఉద్యానవనాలు అంటారు. జీవావరణ రిజర్వ్ అంటే వన్యప్రాణులు, వృక్ష జంతు వనరులు ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గిరిజన సాంప్రదాయ జీవన పరిరక్షణ కోసం ఏర్పాటు చేయబడినటువంటి విశాల ప్రాంతాలతో కూడినటువంటి రక్షిత ప్రాంతాలను జీవావరణ రిజర్వ్ అంటారు. ఈ డెఫినేషన్స్ ఒకసారి చూసుకోండి, మీకు క్లారిటీ వస్తుంది. డిఫరెన్స్ ఏంటి అనేది అర్థమయ్యేంత వరకు చూడండి, సెర్చ్ చేయండి. కాకపోతే నెక్స్ట్ వన్, పచ్మర్హి జీవావరణ రిజర్వ్లో ఉండే ఇతర రక్షిత ప్రాంతాలు ఇవి. పచ్మర్హి జీవావరణ రిజర్వ్లో సాత్పుర జాతీయ ఉద్యానవనం ఉంటుంది. బోరి, పంచమర్హి అనేటటువంటి రెండు వన్యప్రాణుల అభయారణ్యాలు ఉంటాయి. పంచమర్హి అనేది ఒక జీవావరణ రిజర్వ్. దీంట్లో మళ్ళీ ఇంకా రక్షిత ప్రాంతాలు ఉంటాయి. అవి ఏంటి అంటే ఒకటి సాత్పుర జాతీయ ఉద్యానవనం, బోరి, పంచమర్హి అనేవేమో రెండు వన్యప్రాణుల అభయారణ్యాలు ఉంటాయి. ఎండమిక్ జాతులు అనగానేమి? ఒక నిర్దిష్ట ప్రాంతంలో మాత్రమే కనిపించే జీవులను ఎండమిక్ జాతులు అంటారు. ఒక నిర్దిష్ట ప్రాంతంలో మాత్రమే కనిపించే జీవులను ఎండమిక్ జాతులు అంటారు. ఇప్పుడు కంగారు ఉంది. కంగారు అనేది ఓన్లీ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి అదేంటిది, ఆ ప్రాంతానికి ఎండమిక్ జీవి. ఆ విధంగా కొన్ని ప్రాంతాలలో మాత్రమే కనిపించేటటువంటి జాతులని, జీవులని ఆ ప్రాంతానికి ఎండమిక్ జాతిగా పిలుస్తారు. అయితే పంచ్మర్హి రిజర్వ్ ప్రాంతంలో ఉన్న ఎండమిక్ వృక్ష జాతులేవి? పంచ్మర్హి రిజర్వ్ ప్రాంతంలో సాల్ మరియు అడవి మామిడి అనే రెండు మొక్కలు ఎండమిక్ వృక్ష జాతులు. ఎండమిక్ జంతుజాలం ఇది కూడా ఇల్లనే పంచ్మర్హి రిజర్వ్ ప్రాంతంలో ఉన్నటువంటి పంచ్మర్హి రిజర్వ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎండమిక్ జంతుజాలం ఏది అంటే అడవి దున్న, భారతదేశంలో పెద్ద ఉడత, ఇండియన్ జైంట్ స్క్వీరల్ అంటాం. అదేవిధంగా ఎగిరే ఉడత, ఇవన్నీ కూడా ఎండమిక్ జంతుజాలం. అంతరించిపోతున్న జాతులకు ఉదాహరణ. అంతరించిపోయే జాతులకు ఉదాహరణ నల్ల దుప్పి, దీన్ని కృష్ణ జింక అంటారు. తెల్ల జింక, ఏనుగు, బంగారు పిల్లి, గులాబీ రంగు తల ఉండే బాతు, పొడవు ముట్టె ఉండే ముసలి, దీన్ని గరియలు అంటారు. చిత్తడి నేల ముసలి, కొండ చిలువ, ఖడ్గమృగం. ఇవన్నీ కూడా అంతరించిపోతున్నటువంటి జాతులకు ఉదాహరణ. భారతదేశంలోని మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం ఏది? భారతదేశంలోని మొట్టమొదటి రిజర్వ్ అటవీ ప్రాంతం ఏది? ఆన్సర్ సాత్పురా జాతీయ ఉద్యానవనం. సాత్పురా జాతీయ ఉద్యానవనం. ఈ సాత్పురా జాతీయ ఉద్యానవనంలో మన భారతదేశంలోనే అత్యుత్తమైనటువంటి టేక్ చెట్లు కనిపిస్తాయి. టేక్. నెక్స్ట్ వన్, సాత్పురా జాతీయ ఉద్యానవనం లోపల ఉన్న ఆది మానవ జీవిత నిదర్శనాలు ఏమిటి? సాత్పురా జాతీయ ఉద్యానవనం లోపల ఉన్న ఆది మానవులకు సంబంధించినటువంటి జీవిత నిదర్శనాలు ఏవి అంటే రాక్ షెల్టర్లు అంటారు. వీటిని రాక్ షెల్టర్లు లేదా శిలా ఆవాసాలు అని పిలుస్తాం. ఇక్కడ మొత్తం కూడా రాక్ పెయింటింగ్ వేసి ఉంటాయి. ఈ పంచ్మర్హి జీవావరణ రిజర్వ్ ప్రాంతంలో మొత్తం ఎన్ని రాక్ షెల్టర్స్ ఉన్నాయి? ఆన్సర్ 55, 55 రాక్ షెల్టర్స్ ఉన్నాయి. రాక్ పెయింటింగ్లలో ఏముంటాయి? రాక్ పెయింటింగ్లో ఏముంటాయి అంటే జంతువులు మనుషులు పోరాడడం, వేటాడడం, నృత్యం చేయడం, సంగీత వాయిద్యాలు వాయించడం, బొమ్మలు, ఇవన్నీ కూడా రాక్ పెయింటింగ్లో చూడొచ్చు. రాక్ పెయింటింగ్స్ అంటే రాళ్ళ మీద బొమ్మలు వేస్తారు కదా, అవి. టైగర్ ప్రాజెక్ట్ లక్ష్యం ఏంటి? దేశంలో పులుల జనాభా మనుగడ నిర్వహణను నిర్ధారించడం. దేశంలో పులుల జనాభా వాటి యొక్క మనుగడ నిర్వహణను నిర్ధారించడమే టైగర్ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. అంతరించిపోయే జాతులు లేదా ఆపదలో ఉన్న జాతులు అంటే ఏంటి? అంతరించిపోయే జాతులు లేదా ఆపదలో ఉన్న జాతులు అంటే ఏంటి? ఏ జంతువుల సంఖ్య అయితే ఒక స్థాయి వరకు తగ్గిపోయి ఇంకా అవి అంతరించిపోయే స్థాయికి చేరుకుంటాయో ఆ జంతువులను ఆపదలో ఉన్న జాతులు అని లేదా అంతరించిపోయే జాతులు అని పిలుస్తారు. ఆపదలో ఉన్న మొత్తం జంతువుల యొక్క జాబితా నమోదు చేసే పుస్తకం ఏంటి? ఇలా ఆపదలో ఉన్నది లేదా అంతరించిపోతున్నటువంటి జాతులకు సంబంధించినటువంటి లిస్టు జాబితాను రాసే బుక్ ఏది అంటే రెడ్ డేటా బుక్. దీన్ని ప్రపంచంలోని ఒక సంస్థ వాళ్ళు నిర్వహిస్తారు. అదేవిధంగా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఉంది చూడండి. అంటే రెడ్ డేటా బుక్ అనేది మన దేశంలో నిర్వహించే సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా రాసేటటువంటి సంస్థలు ఉన్నాయి. క్వశ్చన్ ఇలా కూడా అడగవచ్చు, రెడ్ డేటా బుక్లో ఏ సమాచారం ఉంటుంది? రెడ్ డేటా బుక్లో ఆపదలో ఉన్న లేదా అంతరించిపోతున్నటువంటి జీవుల యొక్క సమాచారం ఉంటుంది. అది మొక్కలు జంతువులు రెండింటి జాబితా ఉంటుంది. అంతేనా? ఓకే, మొక్కలు జంతువుల జాబితా రెండింటి జాబితా ఉంటుంది. ఒక టన్ను కాగితంను తయారు చేయడానికి, ఒక టన్ను కాగితంను తయారు చేయాలంటే ఎన్ని వృక్షాలు అవసరం? ఒక టన్ను కాగితం తయారు చేయడానికి ఎన్ని వృక్షాలు అవసరం అంటే పూర్తిగా పెరిగినటువంటి 17 వృక్షాలు అవసరం. ఒక టన్ను పేపర్ తయారు చేయాలంటే పూర్తిగా పెరిగిన 17 వృక్షాలు అవసరం. కాగితంను ఎన్నిసార్లు రీసైకిల్ చేయొచ్చు? కాగితంను 5 నుంచి 7 సార్లు రీసైకిల్ చేయొచ్చు. అటవీ సంరక్షణ చట్టం ఉద్దేశం ఏంటి? అటవీ సంరక్షణ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే సహజ అడవులను భద్రపరచడం, వాటిని సంరక్షించడం, అడవులలో లేదా అడవుల దగ్గర నివసించేటటువంటి ప్రజలకు కనీస అవసరాలు కల్పించడం అనేది అటవీ సంరక్షణ చట్టం యొక్క ఉద్దేశం. పక్షుల వలసకు కారణం ఏంటి? పక్షుల వలసకు కారణం ఏంటి అంటే ఆహారం, పర్యావరణ పరిస్థితులు, సంతానోత్పత్తి. ఆహారం కోసం, అక్కడ ఉండేటటువంటి వాతావరణ పరిస్థితుల కొరకు, తర్వాత సంతానోత్పత్తి కొరకు పక్షులు వలస రావడం జరుగుతుంది. మన దేశానికి వలస వచ్చే పక్షులేవి? సైబీరియన్ కొంగలు. ఇవి రష్యాలోని సైబీరియా నుంచి రాజస్థాన్లోని భరత్పూర్, హర్యానాలోని సుల్తాన్పూర్ ప్రాంతాలకు వలస వస్తాయి. పక్షుల దిశను ఎలా కనుక్కుంటారు? పక్షుల దిశను ఎలా కనుక్కుంటారు అంటే అవి ఎలా కనుక్కుంటాయి? భూమి అయస్కాంత క్షేత్రాన్ని ఉపయోగించి కనుక్కుంటాయి. భూమి అయస్కాంత క్షేత్రాన్ని ఉపయోగించి అవి దిశను కనుక్కోవడం జరుగుతుంది. ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.